హలో అండి, welcome to Saritha world. Gulab jamun పిండితో ఎప్పుడు గులాబ్ జామునే కాకుండా ఒక్కసారి ఈ విధంగా స్వీట్ ట్రై చేయండి. జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా బాగుంటుంది. మాల్పువా ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో గులాబ్ జామున్ పిండి వేసుకోవాలి. నేనైతే 180 గ్రామ్స్ది వేసుకుంటున్నాను. మీరు మీకు కావాల్సినంత కొంచెమైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. ఇది మొత్తం గిన్నెలో వేసిన తర్వాత దీంట్లోకి పచ్చి పాలు వేసుకోవాలి. పాలు లేవు అనుకుంటే మీరు నీళ్ళైనా వేసుకోవచ్చు, కానీ పాలు వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి. పాలు మనకి కరెక్ట్గా ఇంత ఏమి ఉండదు, పావు లీటర్ కన్నా ఎక్కువ పాలు పడతాయి మనకి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి పిండిని. పిండి మనకి కొంచెం జారుడుగా ఉండాలి, దోశ పిండి కన్నా కూడా కొంచెం లూజ్గా, ఎక్కడ ఉండలు ఉండకూడదు. చూడండి, ఇలా మనకి దోశ పిండిలాగా ఇలా లూజ్గా ఉండాలి, తిక్కగా ఉండకూడదు. ఇలా పిండిని కలిపి మూత పెట్టి పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టి దీంట్లోకి అర కేజీ పంచదార, అంటే ఒక కప్పు పంచదార వేసుకుని ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇదంతా కరిగించుకోవాలి. పంచదార వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు బెల్లమైనా సరే వేసుకోవచ్చు. వేసుకుని మనకి షుగర్ మొత్తం కరిగిన తర్వాత సేమ్ గులాబ్ జామున్కి ఎలాంటి పాకం అయితే తీసుకుంటామో అలాగే మనం ఇలా పట్టుకుంటే జిగురు తగిలితే సరిపోతుంది, మనకి పాకం ఏం రానవసరం లేదు. ఇలా జిగురు తగులుతున్నప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ గిన్నెని పక్కన పెట్టి అదే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనకి కడాయి అనేది కొంచెం వెడల్పుగా ఉండేలాగున పెట్టుకోండి, వేసుకోవడానికి మనకి చాలా బాగుంటుంది. ఆయిల్ మీడియం వేడిగా అయినప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక్క గరిటె తీసుకొని పిండిని వేసుకోవాలి. పెద్ద గుంట గరిటె కాకుండా ఇలా చిన్న గుంట గరిటె ఉంటే మనం కరెక్ట్గా వేసుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే ఒక గరిటెడు పిండి వేస్తే అన్నీ ఈవెన్గా వస్తాయి. ఒకవేళ ఇలా లేదు అనుకుంటే మీరు ఒక గ్లాస్తో కానీ అలా పోసుకోవచ్చు. పిండిని ఒకే దగ్గర పోస్తే అదే మనకి స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఒక సైడ్ కొంచెం కలర్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఇవి మరీ రెడ్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రెడ్గా చేసుకుంటే క్రిస్పీగా అవుతాయి, జ్యూసీనెస్ తక్కువ ఉంటుంది. అందుకోసం ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు జల్లి గరిటెతో తీసి ఇలా పైన ఇంకో గరిటె పెట్టి నొక్కుకోవాలి. అరిసెలకు ఎలా అయితే నొక్కుకుంటామో అలాగా, ఎందుకంటే ఇవి ఆయిల్ పీల్చుకుంటాయి కాబట్టి. అన్నిటినీ ఇలా నొక్కుకొని తీసి అన్నిటినీ ఇదే విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ముందుగా రెడీ చేసుకున్న పాకం మూత తీసి దీంట్లో మనకి ఇలా వెడల్పుగా పట్టిన వరకు వేయాలి, 2 లేదా 3 అలాగా. పాకం మనకి వేడిగానే ఉండాలి, అప్పుడే మనకి ఇవి చక్కగా పీల్చుకుంటాయి.
వేసిన తర్వాత ఇలా గరిటెతో నొక్కి ఒక 2 నిమిషాలు వదిలేయండి, ఎక్కువ టైం అవసరం లేదు. 2 నిమిషాలు ఇలా వదిలేసిన తర్వాత ఇవి చక్కగా పాకం పీల్చుకుంటాయి. ఈ టైంలో వీటిని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టిన తర్వాత అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. పాకం ఒకవేళ చల్లగా అయిపోతే మళ్ళీ కొంచెం వేడి చేసి వీటిని వేసుకోండి. అప్పుడే మనకి పాకం చక్కగా పీల్చుకుంటాయి. అన్నిటినీ ఇలా చేసిన తర్వాత ప్లేట్లో పెట్టుకుని ఇలా లైన్గా పెట్టుకుని మిగిలిన పాకం మొత్తం కూడా గిన్నెలో ఇది వీటిపైన వేసుకోవాలి. పాకం మొత్తం ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని పైన ఇలా వేసుకొని సర్వ్ చేసుకోండి. వెంటనే కన్నా కూడా ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి తింటే టేస్ట్ అస్సలు మర్చిపోరు. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.